ఛాంపియన్స్ ట్రోఫీలో ఈసారి ఆతిథ్య పాకిస్తాన్ ఎదుర్కొన్న విమర్శలు మరే జట్టుకు గతంలో ఎప్పుడూ ఎదురుకాలేదు. ఒకవైపు టోర్నీ నిర్వహణలో సమస్యలు, మరోవైపు పాక్ జట్టు పేలవ ప్రదర్శనతో తీవ్ర ఒత్తిడిలో కూరుకుపోయింది. ఇప్పటికే టోర్నీ నుంచి నిష్క్రమించిన పాకిస్తాన్, బంగ్లాదేశ్ జట్లు చివరి నామమాత్రపు పోరులో తలపడనున్నాయి. ఇది నామమాత్రమే అయినా ఇరు జట్లకు మాత్రం పరువు సమస్యగా మారింది. ముఖ్యంగా టోర్నీ నుంచి లీగ్ స్టేజ్లోనే ఇంటిదారి పట్టిన పాక్ ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ ఓడిపోయింది. చివరి మ్యాచ్లోనైనా గెలిచి పరువు దక్కించుకోవాలని భావిస్తోంది. బంగ్లా చేతిలో కూడా ఓడితే మాత్రం ఆ జట్టు పరిస్థితి అత్యంత దారుణంగా ఉండబోతోంది. స్వదేశంలో పాక్ క్రికెటర్లు కొన్నాళ్ళు కనిపించే పరిస్థితి ఉండదు. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ బంగ్లాపై గెలిచి టోర్నీని విజయవంతంతో ముగించాలని పాక్ పట్టుదలగా ఉంది. అటు బంగ్లాదేశ్ కూడా చివరి మ్యాచ్లో విజయం కోసం గట్టిగానే ప్రయత్నించేందుకు రెడీ అవుతోంది. ఇటీవలే పాక్ గడ్డపై టెస్ట్ సిరీస్ కూడా గెలిచిన బంగ్లాదేశ్ను తేలిగ్గా తీసుకుంటే భారీ మూల్యం చెల్లించాల్సిందే. పాక్ బ్యాటింగ్ ఈసారి అత్యంత పేలవంగా ఉంది. ఫఖర్ జమాన్ లాంటి ప్లేయర్ దూరం అవ్వడం, బాబర్ అజామ్ ఫామ్లో లేకపోవడం, మిగిలిన బ్యాటర్లలో ఒక్కరు కూడా నిలకడగా రాణించకపోవడం పాక్కు సమస్యగా మారాయి. అటు బౌలింగ్లోనూ స్పిన్నర్ అబ్రార్ ఒక్కడే పర్వాలేదనిపిస్తూ ఉండగా మిగిలిన బౌలర్లు కూడా లైన్ అండ్ లెంత్ అందుకోవాల్సి ఉంది. మరోవైపు బంగ్లాదేశ్ను తక్కువ అంచనా వేస్తే ప్రమాదమే. ఎందుకంటే గతంలో పలు ఐసీసీ టోర్నీల్లో ఆ జట్టు సంచలన విజయాలు నమోదు చేసింది. భారత్తో మ్యాచ్లో పెద్దగా పోటీ ఇవ్వలేకపోయినా పేలవ ఫామ్లో ఉన్న పాకిస్తాన్ను ఓడించే సత్తా బంగ్లాకైతే ఖచ్చితంగా ఉంది అని చాలామంది అంచనా వేస్తున్నారు. బంగ్లాదేశ్ జట్టులో కెప్టెన్ శాంటో రాణిస్తూ ఉండగా మిగిలిన వారిలో నిలకడలేమి ఇబ్బందిగా మారింది. వికెట్ కీపర్ ముష్ఫికర్ రహీం కూడా విఫలమవుతున్నాడు. భారీ స్కోర్ చేయాలంటే కీలక బ్యాటర్లందరూ ఫామ్లోకి రావాల్సిందే. బౌలింగ్లో టస్కిన్ అహ్మద్తో పాటు మిగిలిన బౌలర్లు రాణిస్తేనే విజయంపై ఆశలు పెట్టుకోవచ్చు. ఇదిలా ఉంటే పాక్ బంగ్లా మ్యాచ్ జరిగే రావల్పిండి పిచ్ బౌలర్లతో పాటు బ్యాటింగ్ కూడా అనుకూలిస్తుంది. ఈ మెగా టోర్నీలో ఇక్కడ జరిగిన తొలి మ్యాచ్లో బంగ్లా కివీస్ చేతిలో ఓడిపోయింది. Australia and South Africa match వర్షం కారణంగా రద్దయింది. అయితే పాక్ బంగ్లా మ్యాచ్కు కూడా వర్షం ముప్పు పొంచి ఉంది. మ్యాచ్కు పలుసార్లు వరుణుడు అడ్డుపడతాడని వెదర్ రిపోర్ట్ చెబుతోంది. పాకిస్తాన్ పాయింట్ల పట్టికలో చివరి స్థానంలో ఉంది. కనీసం బంగ్లాదేశ్నైనా ఓడిస్తే ఆ జట్టు 5 లేదా 6వ స్థానంతో టోర్నీని ముగిస్తోంది.